నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తెలంగాణ సాంప్రదాయ రుచులను పరిచయం చేయడానికి హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలంగాణ గుడాల పండుగను ఘనంగా నిర్వహించారు. పలు రకాలైన గింజ ధాన్యాలతో తయారు చేసిన వంటకాలను విద్యార్థులు చక్కగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ, నేటి యువత పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు, కూల్ డ్రింక్స్ వంటి పోషక విలువలు లేని ఆహారాన్ని తీసుకుంటూ అనారోగ్య పాలవుతున్నారని తెలిపారు. గింజ ధాన్యాలను ఉడకబెట్టి చేసే గుడాలు తెలంగాణ సంస్కృతిలో భాగమని, మన పూర్వీకులు ఈ ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యవంతులుగా ఉండేవారని తెలిపారు. ముఖ్యంగా మధుమేహం, ఐబీపీ, రక్తహీనత, విటమిన్ లోపంలో మొదలగు వ్యాధులను నివారించడానికి ఈ గుడాలు ఉపకరిస్తాయని విద్యార్థులకు చక్కగా వివరించారు. గుడాలను పేదవాని మాంసాహారంగా తెలుపుతూ, మాంసాహారంలో ఉన్న ప్రోటీన్ల కన్నా ఎక్కువ ప్రోటీన్లను తక్కువ ఖర్చుతో వీటి ద్వారా పొందవచ్చునని మరియు వీటిలో ఉండే పీచు వలన ఊబకాయం లాంటి సమస్యలను నివారించవచ్చునని తెలిపారు. అలాగే వృక్షశాస్త్ర అధ్యాపకులు డాక్టర్ బాలరాజు వివిధ రకాలైన గింజధాన్యాల శాస్త్రీయ నామాలను విద్యార్థులకు వివరించారు. వాటిలో ఉన్న పోషక విలువలను తెలియజేశారు. ప్రతి వ్యక్తి తన బరువుకు సరిపడే విధంగా మాంస ఆకృతులను తీసుకోవాలని, ఈ మాంసకృతుల వలన కండర నిర్మాణం జరుగుతుందని తెలిపారు. సమతుల ఆహారంలో పిండి పదార్థాలు, కొవ్వులతో పాటు మాంసకృతులను తీసుకున్నప్పుడే సంపూర్ణ ఆరోగ్యం సాధించవచ్చునని వివరించారు. పొట్టుతో ఉన్న గింజలను గుడాల రూపంలో తీసుకోవడం వలన రక్తంలో చక్కెరను నియంత్రించవచ్చునని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తాము తయారు చేసిన వివిధ రకాలైన గుడాలను ప్రదర్శించి అందరికీ పంచారు. పోషకాహారం పట్ల ప్రజలలో అవగాహన కల్పించేందుకు గాను నేటి కార్యక్రమం గుడాల పండుగ తోడ్పడుతుందని కళాశాల ప్రిన్సిపల్ విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బి నైనాదేవి సమన్వయకర్తగా వ్యవహరించగా, కుమారస్వామి, బాలరాజు, చంద్రమౌళి, అనిల్, సబీ ఫాతిమా, సుధామాధురి, విజయ, అనిత, రాజ్యలక్ష్మి, రమేష్, శ్రీనివాస్, పరశురాం మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.